Hello everyone, welcome back to Lekhana boutique channel. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని కోరుకుంటూ వీళ్ళటి వీడియో వచ్చేసి లాంగ్ ఫ్రాక్ ఎలా డిజైన్ చేసుకోవాలో చూసేద్దాం. మరి ఇక్కడ ఈ మోడల్ ఫ్రాక్ అయితే చాలా ఈజీ అండ్ సింపుల్ వేలో అయితే చెప్తాను. అండ్ వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకండి. అండ్ మన వీడియో కనుక మొదటిసారి చూస్తుంటే మాత్రం తప్పకుండా మన ఛానల్ని లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇది నారాయణపేట శారీ అన్నట్టు. ఇంకా నారాయణపేటలో కొంచెం క్వాలిటీ బాగుంది ఈ చీర అయితే. ఇంకా నారాయణపేట లాగా పెద్ద బార్డర్ రాలే కానీ ఇట్లా స్మాల్ బార్డర్ వచ్చింది. మిడిల్లో కొంచెం ఎలిఫెంట్ డిజైన్ అండ్ కింది వైపున ఇట్లా బ్లాక్ ప్లెయిన్ బార్డర్ వచ్చింది అన్నట్టు. ఇది వచ్చేసి four and half five meter fabric ఉండే అండి. ఇంకా క్లాతే తీసుకున్నట్టున్నారు, నాకు కూడా ఐడియా లేదు. నేను ఫస్ట్ చీరని అనుకున్నాను కానీ అది మొత్తం ఫుల్ శారీ అయితే కాదు, ఫోర్ అండ్ హాఫ్ మీటర్ ఉండే. ఇంకా four and half five meter ఉంటే ఇంకా ఫుల్ గేర్ వచ్చేది. ఫైవ్ నుంచి సిక్స్ మీటర్ ఉండాలండి. ఇంకా లాంగ్ ఫ్రాక్ డిజైన్ చేయించుకోవాలంటే ఫైవ్ నుంచి సిక్స్ మీటర్ ఉండాలన్నట్టు. ఇక్కడ చూస్తున్నారు కదండి, మనం హాఫ్ గేర పెడుతున్నాం. ఫుల్ చీరలో కాకుండా ఫోర్ మీటర్లో కూడా ఈ విధంగా అయితే లాంగ్ ఫ్రాక్ అనేది డిజైన్ చేసుకోవచ్చు అన్నట్టు. ఇక్కడ చూడండి, మనం నాలుగు మడతలు పెట్టినాక రౌండ్ స్కర్ మనం కటింగ్ అనేది చేస్తాం, అంబ్రెల్లా కటింగ్. కాకపోతే ఇక్కడ రెండు మడతలు పెట్టి ఇట్లా సగానికి మనం సమోసా ఎలా అయితే మడత పెట్టి ఇట్లా అంటే సగానికి మడత పెడతామో చపాతీని, సేమ్ ఇది కూడా అంతే అన్నట్టు. ఫోర్ మీటర్లో లాంగ్ ఫ్రాక్ కావాలంటే ఈ విధంగా ఇంకా గేర వస్తుంది, కానీ మనం మొత్తం ఫైవ్ మీటర్ సిక్స్ మీటర్తో ఎంత అయితే గేర పెడతామో అంత అయితే రాదు. నార్మల్గా అయితే చాలా బాగుంటుంది, గేర కూడా మంచిగా వస్తుంది అన్నట్టు. ఇక్కడ మనం పై వైపున నడుము లెంత్ చూసుకొని మార్కింగ్ అనేది చేసుకోవాలి. నేనైతే థర్టీ ఎయిట్ ఇంచెస్ పెడుతున్నానండి. ఇంకా థర్టీ ఎయిట్ ఇంచెస్కి ఇక్కడ పైన కార్నర్ నుంచి కిందికి పదమూడు ఇంచులు డౌన్ తీసుకొని ఈ విధంగా పైన కరెక్ట్గా అదే మిడిల్లో ఉంచుకొని ఈ సర్కిల్ కింది వైపున మాత్రం ఇలా జరుపుకుంటా మార్కింగ్ అనేది చేసుకోవాలి. అప్పుడు మనకు షేప్ అనేది కరెక్ట్గా వస్తుంది. మీరు నడుము లెంత్ కంటే ఒక రెండు ఇంచులు తక్కువనే పెట్టుకోండి, ఎందుకంటే క్లాతే సాగుతుంది కదా, మనం అంబ్రెల్లా కటింగ్ క్రాస్ కటింగ్ చేస్తాం కాబట్టి క్లాత్ సాగుతుంది, అందుకని చెప్పేసి చెప్తున్నాను. ఆ తర్వాత మనం ఎక్కడైతే మార్కింగ్ చేసుకున్నామో అక్కడ నుంచి కిందికి ఈ విధంగా నేను థర్టీ సిక్స్ ఇంచెస్ పెడుతున్నాను. ఇంకా మీకు ఎంత లెంత్ కావాలనుకుంటే అంత పెట్టుకోవచ్చు. అది మీ లాంగ్ ఫ్రాక్ ఎంత లాంగ్ కావాలా లేదు అంటే యాంగిల్ లెంత్ కావాలనేది మీ ఫ్రాక్ డిజైన్ని బట్టి మీరు ప్లాన్ అనేది చేసుకోండి. నేనైతే ఈ విధంగా యాంగిల్ లెంత్ ఫ్రాక్ కుడుతున్నాను కాబట్టి నేను ఈ థర్టీ సిక్స్ ఇంచెస్ తీసుకున్నాను. ఇంకా లాంగ్ అంటే థర్టీ అంటే ఫార్టీ టూ ఇంచెస్ అట్లా ఉంటుంది. ఇంకా నేనైతే ఈ లెంత్తో నేను ఈ ఫ్యాబ్రిక్ అనేది కటింగ్ చేస్తున్నాను. వన్ సైడ్ అతుకు పడుతుంది, ఇంకా తప్పదు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా మడత పెట్టుకొని ఇంకా కింది వైపున కొంచెం కష్టం మనం ఫోల్డ్ చేసిన అండ్ అదేవిధంగా మనం పీకో చేయించినా కూడా క్లాత్ మనకు స్టిచ్చింగ్లో కాకుండా ఎగస్ట్రానే ఈ విధంగా వదిలిపెట్టుకొని మిగతా అంతా నీట్గా కట్ చేసేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకున్నాక ఇంకా మనకు సగం మూల మనకు ఈ విధంగా వస్తుంది కదండి, అంటే అతుకు వస్తుంది కదా, దాన్ని కూడా ఇట్లా కింది వైపున క్లాత్ పెట్టి మనం పై వైపున కరెక్ట్ ఏదైతే వచ్చిందో అది పెట్టేసుకొని కటింగ్ అనేది చేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి నేను బాడీ కటింగ్ చేస్తున్నాను ఈ విధంగా. ఇంకా మనం ఎయిటీ తీసుకున్నా సరిపోతుంది, ఓన్లీ హ్యాండ్స్కి అవసరం లేదు, బాడీకి సరిపోవాలి అనుకుంటే మాత్రం లైనింగ్ మీరు ఎయిటీ తీసుకున్నా సరిపోతుంది. ఇక్కడ ఎయిటీ సెంట్లు తీసుకొని సగానికి మడత పెట్టేసాను.
దాన్ని
సగానికి మడత పెట్టేసి ఈ విధంగా అయితే మార్కింగ్ చేసుకున్నాను కింది వైపున మనకు. అండ్ స్టిచ్చింగ్కి అదే విధంగా మనం మార్జిన్కి ఉంచాలన్నట్టు. అండ్ బాడీ లెంత్ వచ్చేసి నేను పదిహేను ఇంచులు పెట్టానండి. ఇంకా కొంచెం పర్సనాలిటీ హెవీ ఉంటే పదిహేను ఇంచులు పెట్టుకోండి. పద్నాలుగు నుంచి పదిహేను, పద్నాలుగు నుంచి పదమూడు, పదిహేను ఈ మధ్యలో సరిపోతాయి. హైట్ని బట్టి ఉంటుంది, ఇంతే అనేది ఏం లేదు. అండ్ సంక డౌన్ వచ్చేసి ఏడు ఇంచులు పెట్టాను. అండ్ షోల్డర్ వెడల్పు వచ్చేసి పదహారు ఇంచులు పెట్టాను అన్నట్టు ఈ విధంగా. అండ్ మనకు ఫ్రంట్ వైపున నెక్ ఏదైతే పెడతామో ఇంకా దాన్ని బట్టి మనము ఇంకా ఆ నెక్ డిజైన్ అనేది చేసుకుంటాము అన్నట్టు. ఇంకా నేను ఇక్కడ బోట్ నెక్ మోడల్ పెట్టేశాను. ఇంకా ఇది డ్రెస్కి అయితే వాళ్ళు boat neck, back side high neck and front వచ్చేసి బోట్ నెక్ పెట్టమని చెప్పేసి అడిగారు. ఇది వచ్చేసి నేను ఏదైతే ప్రిన్స్ కట్ ఉంటుందో దానికి అయితే ప్రిన్స్ కట్ కటింగ్ చేయట్లేదు. కాకపోతే నేను ఆ మార్కింగ్ ఇచ్చేసి అక్కడ నేను ప్రిన్స్ కట్ కనిపించేలాగా స్టిచ్చింగ్ అయితే చేస్తాను అన్నట్టు. అందుకని చెప్పేసి ఆ మార్కింగ్ అనేది ఇచ్చాను. అలా ఇవ్వడం వల్ల మాకు రెండు వైపులా కరెక్ట్ వస్తుంది అన్నట్టు. ఆ తర్వాత ఈ విధంగా మార్కింగ్ చేసుకొని ఎక్కడికక్కడ ఖర్చు వేసుకొని మనం నీట్గా ఫ్యాబ్రిక్ అనేది నీట్గా కటింగ్ చేసుకుంటే సరిపోతుంది. ఇంతేనండి, పెద్దగా ఏమీ లేదు. అదేవిధంగా అండ్ ఇక్కడ మనం కింది వైపున కూడా మార్క్ అచ్చు పడాలి కాబట్టి మనం మార్కింగ్ అయితే వేసుకున్నాము. ఆ తర్వాత ఇక్కడ హ్యాండ్స్ కట్ చేస్తున్నాను నేను. అయితే దీని ఇది కాటనే, కాకపోతే సంక కింద కొంచెం చెమటలు గిట్లా వచ్చినా కూడా తొందరగా చినుగుతుంది కాటను. అందుకని చెప్పేసి నేను లోపల అయితే షా షార్ట్ హ్యాండ్స్ వేస్తాను అన్నట్టు. దాదాపుగా అన్ని డ్రెస్సులకి ఇట్లా షార్ట్ హ్యాండ్స్ వేస్తాను. షార్ట్ హ్యాండ్స్ వేస్తే మనకు ఎక్కువగా ఖరాబ్ క్లాత్ పాడవకుండా ఉంటుంది అన్నట్టు. ఆ తర్వాత ఇట్లా హ్యాండ్స్ కూడా కట్ చేసేసుకున్నాను. ఇంకా హ్యాండ్స్కి కూడా నేను ఖర్చు అనేది వేసేసి ఈ విధంగా అయితే రెడీ చేసుకున్నాను. ఇంకా ఈజీ అవుతుంది అన్నట్టు, త్వరగా త్వరగా కంప్లీట్ అవుతుంది. ఆ తర్వాత నేను నెక్ వెడల్పు వచ్చేసండి ఫోర్ ఇంచెస్ వెడల్పు తీసుకున్నాను. అండ్ ఫ్రంట్ నెక్ వచ్చేసి ఫోర్ ఇంచెస్ డౌన్ తీసుకొని ఈ విధంగా అయితే కొంచెం రౌండ్ నెక్ లాగా పెట్టేశాను. అండ్ మరీ వెడల్పు కాదు, మరీ రౌండ్ కాకుండా కొంచెం బోట్ నెక్ టైప్, కానీ మరీ ఇట్లా పూర్తిగా ఇట్లా వెడల్పు కాకుండా కొంచెం రౌండ్ లాగా పెట్టేశాను అన్నట్టు. మీరు ఈ మెజర్మెంట్తో మిడిల్లో ఏ నెక్ అయినా కటింగ్ చేసుకోవచ్చు. ఇదే నెక్ పెట్టుకోవాలని ఏమీ లేదు. నేను జస్ట్ ఈ నెక్ అయితే డిజైన్ చేశాను, కానీ ఇంకా మీ చాయిస్, మీరు మీకు నచ్చింది ఏదైనా పెట్టుకోండి ఈ విధంగా. ఆ తర్వాత మెయిన్ ఫ్యాబ్రిక్ని పెట్టేసి ఇలా అటాచ్ చేసేసుకోవడమే. పైనుంచి మనకు లోపల లైనింగ్ క్లియర్గా కనిపిస్తుంది కాబట్టి ఇలా నేను పైనుంచి పెట్టేస్తున్నాను అన్నట్టు. ఈ విధంగా పైనుంచి పెట్టేసి ఇంకా నీట్గా అటాచ్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ చూడండి, ఈ విధంగా అటాచ్ చేసేసుకున్నాక మనం ప్రింట్స్ కట్ వేస్తున్నాం. ఆ కటింగ్ అయితే చేస్తలేం కానీ ప్రింట్స్ కట్ కనిపించేలాగా కుడుతున్నాం అని చెప్పేసి అన్నాను కదా. ఇక్కడ చూడండి, ఈ విధంగా ఫ్రంట్ వైపున మనం మార్కింగ్ ఆల్రెడీ చేసుకున్న దాని మీదనే ఈ విధంగా మెల్లగా స్టిచ్చింగ్ రాని వాళ్ళే ఆ షేప్ అనేది చాలా బాగా వస్తుంది ఫ్రంట్ వైపున. అండ్ ఫిట్టింగ్ కూడా చాలా బాగుంటుంది. నేను దాదాపుగా కొంచెం చిన్నపిల్లలకి తప్ప పెద్దవాళ్ళకి అందరికీ ఈ విధంగా ఫిట్టింగ్ వేస్తాను. ఇంకా కొంచెం పర్సనాలిటీ హెవీ ఉంది అనుకుంటే మాత్రం ప్రింట్స్ కట్ కట్ చేసి పెడతాను అన్నట్టు. ఆ విధంగా రెండు విధాలుగా చూసుకుంటాను. ఆ తర్వాత ఇక మనం ప్రింట్స్ కట్కి కూడా స్టిచ్చింగ్ చేసుకున్నాం కదా. ఆ తర్వాత ఈ విధంగా కొంచెం సంకలోతు కూడా తీసేసేయాలి, సరిపోతుంది. జస్ట్ పావు ఇంచు నుంచి హాఫ్ ఇంచు సరిపోతుంది అన్నట్టు.
ఆ తర్వాత నేను బ్యాక్ నెక్ కూడా కట్ చేసుకుంటున్నాను. సేమ్ బ్యాక్ నెక్ కూడా అంతేనండి. ఫోర్ ఇంచ్ వెడల్పు అండ్ త్రీ ఇంచ్ డౌన్ తీసుకున్నాను. ఇంకా వన్ ఇంచు ఫ్రంట్ అయితే ఎగస్ట్రా తీసుకున్నాను. ఫోర్ ఇంచ్ పెట్టాను కానీ బ్యాక్ సైడ్ అయితే త్రీ ఇంచ్ పెట్టాను, సరిపోతుంది. ఇంతకంటే డౌన్ అంటే ఇంకా రౌండ్ అయిపోతుంది కదా, ఇంకా అందుకని చెప్పేసి నేను త్రీ ఇంచ్ తీసుకున్నాను అన్నట్టు. ఇంకా బ్యాక్ సైడ్ డ్రాప్ కానీ అట్లా ఏది వద్దు అని చెప్పేసి అన్నారు వాళ్ళు. అందుకని నేను డ్రాప్ గిట్లా ఏం పెట్టక జస్ట్ మా హై నెక్ లాగా కటింగ్ చేసేసుకొని ఈ విధంగా అయితే అలా మనం మెయిన్ ఫ్యాబ్రిక్ ఏదైతే ఉందో ఆ మెయిన్ ఫ్యాబ్రిక్ని కూడా ఈ విధంగా అటాచ్ చేసేసాను. ఇక్కడ చూస్తున్నారు కదా. ఆ తర్వాత మనకు ఫ్రంట్ వైపున ప్లెయిన్ కనిపిస్తుంది. ఇంకా ఏమైనా డిజైన్ పెడదాంలే అని చెప్పేసి అనుకున్నాను. ఇంకా కట్ వర్క్ లాగా పెడదాం అనుకున్నాను. బట్ ఇంకా వద్దులే, ఇంకా దేనికైనా పెడదాం. కానీ దీనికైతే ఈ విధంగా బార్డర్ అంతా వేస్ట్ చేయక నేను ఫ్రంట్ వైపున బార్డర్ అనేది అటాచ్ చేశాను. రెండు బార్డర్ని తీసుకొని అటాచ్ చేసి దాన్ని ఈ విధంగా రెండు సైడ్లో ఎలిఫెంట్ వచ్చేటట్టు బార్డర్ని అటాచ్ చేసి ఈ విధంగా అయితే ఫ్రంట్ వైపున అటాచ్ చేసేసాను. చాలా బాగా కనిపిస్తుంది అండి. ఇంకా ప్లెయిన్ కనుక మన హ్యాండ్స్కి బార్డర్ ఇచ్చాము, ఇంకా కింది వైపున బార్డర్ ఇస్తాము, అందుకని చెప్పేసి ఫ్రంట్ వైపున కూడా ఈ విధంగా బార్డర్ అనేది ఇచ్చాను అన్నట్టు. ఇలా ఇవ్వడం వల్ల మాకు కొంచెం డిఫరెంట్గా వన్ సైడ్ దుప్పట వేసుకుంటే ఫ్రంట్ వైపులో చాలా బాగా కనిపిస్తుంది. అందుకని చెప్పేసి కొంచెం ప్లెయిన్గా కనిపించకుండా కొంచెం డిజైన్ లాగా కనిపిస్తుంది. కొంచెం మన మంచి లుక్, ట్రెడిషనల్ లుక్. ఇప్పుడు ఇలాంటి ఫ్రాక్స్ మంచి ఫంక్షన్కి వేసుకొని ఈజీగా పోవచ్చు అన్నట్టు, అంత మంచి లుక్ ఉంటుంది. అందుకని ఇంకా మనకు ఈ ఫ్యాబ్రిక్లో బ్లాక్ ఎక్కువ ఉంది కాబట్టి నేను బ్లా బ్లాక్ కలర్ పైపింగ్ అయితే తీసుకుంటున్నాను ఇక్కడ. ఇంకా
ఇక్కడైతే పైపింగ్ రెడీ చేసుకుంటున్నానండి. ఈ విధంగా పైపింగ్ రెడీ చేసుకొని ఇంకా బయట నుంచి మనం లోపల నుంచి ఏం అటాచ్ చేయట్లేదు, జస్ట్ బయట నుంచి అటాచ్ చేసేస్తున్నాం అన్నట్టు పైపింగ్. ఇంకా కొన్ని డ్రెస్సులకు పైపింగ్ వేస్తే <laughs> బాగా కనిపిస్తుంది. ఆల్రెడీ పైపింగ్ కూడా వేసేసి ఇక్కడ చూడండి, వన్ సైడ్ టెన్షన్తో వన్ సైడ్ టెన్షన్ గ్యాప్ అంతా చుట్టూ చూసుకొని ఈ విధంగా ఫినిషింగ్ అయితే ఇచ్చేసాను. ఇంకా పైపింగ్తో చాలా మంచి లుక్ వచ్చింది. సన్నగా మంచిగా వేసాను కదా పైపింగ్, అందుకని మంచి లుక్ అయితే వచ్చింది అన్నట్టు ఈ విధంగా. ఆ తర్వాత ఇంకా బ్యాక్ సైడ్ కూడా నేను పైపింగ్ అనేది లోడ్ చేసేసాను. ఆ తర్వాత ఇక్కడ షోల్డర్ అటాచ్ చేసేస్తున్నాను చూడండి. మనం పైపింగ్ వేసుకున్నాకనే షోల్డర్ అనేది అటాచ్ చేస్తున్నాము. లేదు అనుకుంటే మనం పై ఆ షోల్డర్ ఫస్టే అటాచ్ చేసుకొని కూడా పైపింగ్ అటాచ్ చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. బట్ నేనైతే ఇదే విధంగా ఈజీ అనిపిస్తుంది కాబట్టి అలానే చేసేసాను. ఇంకా మీకు ఏది ఈజీ ఉంటే ఆ విధంగా చేసేసేయండి అన్నట్టు. అంటే ఆ విధంగా స్టిచ్చింగ్ అనేది చేసేసుకోండి. ఇంకా మీ స్టైల్లో మీరు చేయండి అంతే. ఇంకా మేము చెప్పింది జస్ట్ మీకు ఐడియా కోసం అని చెప్పేసి, ఇంతే చేయాలని ఏం లేదు. మీకు ఫినిషింగ్ లాస్ట్ ఫినిషింగ్ చూస్తే ఆ మోడల్ వచ్చిందా లేదా అనేది కూడా చూసుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత ఇక్కడ చూడండి, మనకు ఫ్రంట్ పార్ట్ దాదాపుగా రెడీ అయినట్టే, జస్ట్ హ్యాండ్స్ బాకీ ఉంది మనకంతే. ఆ తర్వాత నడుము దగ్గర మాత్రం కరువు తీయాలండి. ఫ్రంట్ వైపున బ్యాక్ వైపున కూడా ఈ విధంగా కరువు తీయాలి. ఇక్కడ నేను కరువు తీసేసాను. అదేవిధంగా హ్యాండ్స్కి నేను లైనింగ్ కూడా అటాచ్ చేసేసాను. ఆ తర్వాత
ఆల్రెడీ మనం front part back part ready చేసుకున్నాం కదా. ఆ తర్వాత హ్యాండ్స్ కూడా అటాచ్ చేసేస్తున్నాను. ఎప్పుడు సరే మిడిల్ పార్ట్ నుంచి అటాచ్ చేయాలి హ్యాండ్స్. పక్కనే ఇంకో ఫోన్లో ఏదో మూవీ నడుస్తుండే, అటు చూసుకుంటే ఇటు వర్క్ చేసుకుంటూ ఉంటాను అన్నట్టు. అలా అప్పుడప్పుడు సాంగ్స్ కానీ అట్లా మూవీస్ ఏదో ఒకటి పెట్టుకుంటాను. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా హ్యాండ్స్ కూడా అటాచ్ చేసేసాము.
అండ్ మనం ఇప్పుడు అండ్ అంబ్రెల్లా కటింగ్ అటాచ్ చేస్తున్నాం కాబట్టి, ఫ్రాక్ కింది వైపున స్కర్ట్ అటాచ్ చేస్తున్నాం కాబట్టి మిడిల్ పాయింట్ చూసుకొని అక్కడ ఖర్చు పెట్టుకొని ఆ తర్వాత మెయిన్ ఫ్యాబ్రిక్ పెట్టేశాను. ఆ పైనుంచి ఈ విధంగా లైనింగ్ పెట్టేశాను. ఒక్కొక్కసారి నేను అంబ్రెల్లా కటింగ్ ఏదైతే కట్ చేస్తామో ఆ మెయిన్ ఫ్యాబ్రిక్ లైనింగ్ని ఫస్ట్ అటాచ్ చేసుకుని ఆ తర్వాత నేను ఇట్లా బాడీకి అటాచ్ చేస్తాను. కాకపోతే ఈ క్లాత్ ఏమి జారట్లేదండి, ఎందుకంటే మనకు కాటన్ కదా, అందుకని ఏమి జారట్లేదు కాబట్టి నేను డైరెక్ట్ ఇంకా రెండు ఒకేసారి పెట్టేసి అటాచ్ అనేది చేస్తున్నాను. కొన్ని జారుతాయి బాగా, వీటికైతే కంపల్సరీ మనము ముందే అటాచ్ చేసుకొని ఆ తర్వాత పెట్టాల్సి ఉంటుంది అన్నట్టు. ఇంకా క్లాత్ని బట్టి ఇంకా అంతే అనేది ఏం లేదు. ఈ విధంగా అయితే అటాచ్ చేసేసుకున్నాను. ఇంకా వన్ సైడ్ చూపించాను, ఇంకా రెండు సైడ్ కూడా అంతే ఉంటుంది. ఆ విధంగా రెండు వైపులా అటాచ్ చేసేసుకోండి. ఆ తర్వాత నేను హ్యాండ్స్ దగ్గర నుంచి ఈ విధంగా లూజ్ టైట్ చూసుకొని ఈ విధంగా అయితే ఫినిషింగ్ అనేది ఇస్తున్నాను. ఇక్కడ చూడండి, ఈ విధంగా సంక దగ్గర కూడా రెండు వైపులా కరెక్ట్గా వచ్చేటట్టు చూసుకోవాలి. అలా అయితేనే మనకు నడుము దగ్గర కూడా కరెక్ట్గా వస్తుంది అన్నట్టు. పైకి కిందికి పెట్టామనుకోండి చాలా లూజ్ అయిపోతుంది. ఈ విధంగా ఇక్కడ చూడండి, ఫస్ట్ నేను మెయిన్ ఫ్యాబ్రిక్కి స్టిచ్చింగ్ చేస్తున్నానండి. అలా చేయడం వల్ల ఏమవుతుందంటే మనకు గేర దేని దానికే సపరేట్గా కనిపిస్తుంది, లుక్ కూడా చాలా బాగుంటుంది అన్నట్టు. అందుకని చెప్పేసి ఇక్కడ చూడండి, ఈ విధంగా ఫస్ట్ మెయిన్ ఫ్యాబ్రిక్ అటాచ్ చేసేసి రెండు సార్లు స్టి స్టిచ్చింగ్ అనేది వేయాలి మెయిన్ ఫ్యాబ్రిక్కి. మెయిన్ ఫ్యాబ్రిక్కి రెండు సార్లు స్టిచ్చింగ్ వేసేసి ఆ తర్వాత లైనింగ్ అంటే మనకు లైనింగ్కి వేసేసి ఫినిషింగ్ కుట్టు వేసేసామనుకోండి సరిపోతుంది. ఫినిషింగ్ కుట్టు వేసిన తర్వాతనే ఇక్కడ ఎగస్ట్రా ఫ్యాబ్రిక్ అంతా ఈ విధంగా నీట్గా కట్ చేసేసేయాలన్నట్టు. ఇంకా ఇక్కడ పోగులు పోకుండా ఉంటుంది, ఎందుకంటే మనం ఫినిషింగ్ కుట్టు వేసాం కాబట్టి. ఇంకా మన దగ్గర వర్లాక్ మిషన్ లేదండి, అందుకని చెప్పేసి ఫినిషింగ్తోనే నేను నీట్గా అనేది ఇస్తాను అన్నట్టు. ఆ తర్వాత ఇక్కడ చూడండి, ఇంకా మనం ఎలిఫెంట్ డిజైన్ పై వైపున కింది వైపున బ్లాక్ కలర్ బార్డర్ వచ్చింది కదా, దీన్ని కరెక్ట్ అది ఏదైతే ఎట్లా కట్ చేశానో అట్లనే ఇప్పుడు అంబ్రెల్లా కటింగ్కి నేను ఈ విధంగా అటాచ్ చేసేస్తున్నాను. ఇక మీకు ఎలా అనిపించింది ఫ్రాక్ అనేది కామెంట్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. నచ్చితే కూడా మన ఛానల్ని like and share, subscribe.
Hello అండి, ఫ్రాక్ అయితే ఓవరాల్గా స్టిచ్చింగ్ అయితే అయిపోయింది. ఇంకా చూపించేద్దామని చెప్పేసి. అండ్ ఇవాళ మొత్తం ఇదే అంటే ఇదే ఫ్రాక్ డిజైన్ చేయడంలో ఉండే. అండ్ ఇది వచ్చేసి ప్యూర్ కాటన్లో కొంచెం అండి నారాయణ పట్టు వచ్చింది చూడండి, సేమ్ అదే క్లాత్ అన్నట్టు, బట్ ఇది క్వాలిటీ బాగుంది. అండ్ బార్డర్ కూడా చిన్నగా వచ్చింది, పై వైపున అంటే కింది వైపున పై వైపున సేమ్ బార్డర్ వచ్చింది కాబట్టి మనం అంబ్రెల్లా కటింగ్ అనేది చేసి ఈ విధంగా డిజైన్ చేసాము. చూసారు కదా, ఇది యాంగిల్ లెంత్ అన్నట్టు, ఫుల్ లాంగ్ ఫ్రాక్ అయితే కాదు, angle length umbrella cutting. And ఏదైతే మా బార్డర్ వచ్చిందో ఆ బార్డర్ని ఇట్లా ఫ్రంట్ వైపున పెట్టేశాను. ఇటు సైడ్ ఇటు సైడ్ ఏనుగులు వచ్చి ఇట్లా ఫ్రంట్ వైపున పెట్టాను. మొత్తం ప్లెయిన్ కాకుండా కొంచెం చూడ్డానికి బాగుంటుందని, వన్ సైడ్ దుప్పట్ట వేసుకున్న బాగుంటుందని. ఇంకా హ్యాండ్స్ అయితే ఈ విధంగా అండి. ఇంకా ఎల్బో హ్యాండ్స్ ఇచ్చేసాను, సారీ ఈ త్రీ బై ఫోర్ హ్యాండ్స్ ఇచ్చేసాను. హ్యాండ్స్కి కూడా బార్డర్ వచ్చేటట్టు పెట్టాను. ఇక్కడ చూడండి, ఎలిఫెంట్ ఏదైతే ఉందో హ్యాండ్స్కి కూడా వచ్చేటట్టు పెట్టాను. ఇటు సైడ్ కూడా ఈ విధంగా కింది వైపున చుట్టూ బార్డర్ పెట్టేశాను మొత్తం.
చూసారు కదా, బాగా వచ్చింది కదా, కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. ఇంకా బ్లాక్ కలర్ కలంకారీ దుప్పటా కానీ లేదు అంటే మనం ఇంకా కలంకారీ అయితే చాలా బాగుంటుంది అనుకుంటున్నాను నేను. ఇంకా ఏం పేరు చేస్తారో చూద్దాం ఈ విధంగా అన్నట్టు. అండ్ ఫ్రంట్ బ్యాక్ సైడ్ కొంచెం హై నెక్, ఫ్రంట్ ఏమో బోట్ నెక్ ఇచ్చేసాను. ఇంకా అలాగే అడుగు అడిగారు అన్నప్పుడు బ్యాక్ సైడ్ డ్రాప్ గిట్ల ఏది అద్దు అద్దు అని చెప్పేసి అన్నారు కాబట్టి ఈ విధంగా డిజైన్ చేశాను. ఓవరాల్గా నచ్చితే తప్పకుండా మన ఛానల్ని లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఇలాంటి కాటన్ ఫ్రాక్ బాడీ హగ్గింగ్ ఉంటుంది కాబట్టి చాలా నీట్గా అండ్ డిగ్నిఫైగా కనిపిస్తాం. Thank you అండి, thank you so much, thank you for watching, bye.